ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనాన్ని గమనిద్దాం. నేను ఏ విధంగానూ సిగ్గుపడను, కానీ తగినంత ధైర్యం కలిగి ఉంటానని నేను ఆత్రంగా ఆశిస్తున్నాను. తద్వారా ఇప్పుడు ఎప్పటిలాగే క్రీస్తు జీవితం ద్వారా లేదా మరణం ద్వారా నా శరీరంలో ఉన్నంతగా ఉంటాడు. ఈ వచనం నుండి 3 పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా, విశ్వాసం మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. పౌలుకు తాను సిగ్గుపడకూడదని బలమైన నిరీక్షణ మరియు నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవునిపై నమ్మకం ఏ పరిస్థితుల్లోనైనా స్థిరంగా నిలబడడానికి అనుమతిస్తుంది. రెండవది, క్రీస్తును గౌరవించడానికి ధైర్యం అవసరం. పౌలు స్వేచ్ఛలో ఉన్న లేదా బాధలో ఉన్న క్రీస్తును హెచ్చించడం కొనసాగించడానికి ధైర్యం కోసం ప్రార్థించాడు. క్రీస్తు కోసం జీవించడానికి ధైర్యం అవసరం, ముఖ్యంగా కష్ట సమయాల్లో. మూడవదిగా, క్రీస్తును మహిమపరచడమే నా ఉద్దేశం, మా ఉద్దేశం. జీవితంలో లేదా మరణములో పౌలు యొక్క అంతిమ లక్ష్యం యేసును గౌరవించడమే. విశ్వాసులుగా క్రీస్తును ఘనపరిచే విధంగా జీవించడమే మన అత్యున్నతమైన పిలుపు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.